నమస్తే. మనం పాండవులు, కర్ణుని జననం మరియు పాండు మహారాజు జీవిత గాథ గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న విన్నపం. మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం ఉంటే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను మీ ముందుకు తీసుకురాగలను. సరే, ఇక కథలోకి వెళ్దామా? మనం మహాభారత గాథలో రాజవంశపు పరంపర, సత్యవతి కథ తర్వాత ఇప్పుడు పాండు మహారాజు జీవితంలో కీలక ఘట్టాలు, పాండవుల జననం మరియు కర్ణుని వృత్తాంతాన్ని తెలుసుకుందాం. ఇది ధర్మం, కర్మ మరియు విధి ప్రస్థానాన్ని చాటి చెప్పే అద్భుతమైన అధ్యయనం. పాండు మహారాజు వివాహాలు, ప్రేమ, ధర్మం, రాజనీతి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాండు మహారాజు హస్తినాపురం రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడు అతనికి మొదట కుంతి అనే రాజకుమార్తెను ఇచ్చి వివాహం చేస్తారు. కుంతి కంసుని చెల్లెలైన కుంతిభోజ మహారాజు ఇంట పెరిగింది. ఆమె తన గుణవతిగా, ధైర్యవంతురాలిగా, భగవద్భక్తురాలుగా పేరు పొందింది. కుంతికి చిన్నప్పుడే దుర్వాస మహర్షి ఆశీర్వాదంగా ఒక దివ్య మంత్రాన్ని ఇస్తారు. ఆ వరం ఎంతో గొప్పదని అర్థమైన కుంతికి ఆ మంత్రం శక్తిపై మొదట పూర్తి అవగాహన లేకపోవడంతో ఒకసారి దానిని పరీక్షించాలని అనుకుంది. అప్పుడు సూర్యదేవుని పిలవగా ఆ మంత్రం నిజంగా పనిచేసింది. సూర్యుడు ప్రత్యక్షమై ఆమెకు ఆశీర్వాదంగా ఒక బాలుని ప్రసాదించాడు. అదే కర్ణుడు. కర్ణుడు జన్మించిన వెంటనే అతని శరీరం అంతా స్వర్ణవర్ణంగా మెరిసింది. అతని శరీరంపై సహజ కవచం మరియు కుండలాలు ఉన్నాయి. ఇవి అతన్ని అజేయుడుగా మార్చాయి. దేవతలే ప్రసాదించిన రక్షణలు. కానీ అప్పట్లో అవివాహిత యువరాణి అయిన కుంతి సామాజిక భయంతో తన తండ్రికి అవమానం, రాజ్యంలో నింద తప్పవని భావించి కర్ణుని చిన్న పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. ఆ పెట్టెను ఒక రథసారథి అయిన అధిరథుడు తన భార్య రాధతో కలిసి చూసి ఆ బిడ్డను తమ కుమారులా పెంచారు. అందుకే కర్ణుని రాధేయుడు అని కూడా పిలుస్తారు. రాధేయుడు అంటే రాధ యొక్క పుత్రుడు అని అర్థం. అతను సుతపుత్రుడు, రథసారథి వంశానికి చెందినవాడు అనే నిందను జీవితాంతం భరించాడు. కర్ణుడు చిన్ననాటి నుండి గొప్ప ధైర్యం, దాతృత్వం, అమోఘమైన ధనుర్విద్యలో ప్రముఖుడయ్యాడు. కానీ సమాజం మాత్రం అతన్ని కుల ఆధారంగా తక్కువ చేసింది. అతని తల్లిదండ్రులు ఎవరో, తన ఎవరి బిడ్డో పుట్టిన విషయం అతనికే తెలియదు. కానీ దుర్యోధనుడు అతనిలో ఉన్న శౌర్యాన్ని గుర్తించి అతన్ని రాజుగా ప్రకటించాడు. అదే సమయంలో కర్ణుడు కూడా తన జీవితాంతం స్నేహాన్ని దుర్యోధనికి అంకితం ఇచ్చాడు. కర్ణుడు పుట్టినది సూర్యుని పుత్రునిగా.
కానీ పెరిగినది సామాన్యునిగా, పోరాడింది అవమానాలపై, గెలిచింది గౌరవం కోసమే. అందుకే కర్ణుడు ఒక హీరో కాదు, ఓ విషాద కథానాయకుడు. అప్పట్లో రాజులకు రాజకీయ కారణాలు, రాజ్య విస్తరణ లేదా వారసుల అవసరం వంటివి దృష్టిలో పెట్టుకుని ఎక్కువ భార్యలను చేసుకోవడం సాధారణం. విశ్వ విజేతగా విజయయాత్ర చేసిన పాండు మద్ర దేశంపై గెలిచినప్పుడు అక్కడి రాజు అతనికి తన కుమార్తె మాద్రిని ఇచ్చాడు. ఇదే విధంగా రాజ్యాల మధ్య శాంతి ఒప్పందం. సాంబంధ బంధం కేవలం రాజకీయ కారణాల కోసమే కాదు, మాద్రి స్వయంగా కూడా సౌందర్యవతి, వినయవంతురాలు, ధర్మాన్ని గౌరవించేవారు. కాబట్టి పాండు ఆమెను రెండో భార్యగా స్వీకరించాడు. పాండు ఇద్దరి భార్యలైన కుంతి, మాద్రి పట్ల ఒకేలా ప్రేమను, గౌరవం చూపించేవాడు. ఆయన మనసులో ఎలాంటి వైషమ్యం ఉండేది కాదు. ధర్మబద్ధంగా భక్తితో, సత్యంతో జీవించిన రాజు పాండు. ఇద్దరి మధ్య కూడా ఆయన సంతానాన్ని ఉంచేవాడు. వారు ముగ్గురు సుఖంగా జీవించేవారు. కానీ అది ఎక్కువ కాలం కొనసాగలేదు. పాండు జీవితాన్ని మార్చిన శాపం, అరణ్యవాసం, సంతానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాండు దిగ్విజయ యాత్రలు చేసి తన శౌర్యాన్ని చాటాడు. అయితే ఒక రోజు పాండు తన భార్య మాద్రితో కలిసి అరణ్యానికి వేటకు వెళ్ళాడు. అక్కడ అతను ఒక జంట కృష్ణ మృగాలను చూశాడు. వాస్తవానికి వారు ఋషి దంపతులు మృగాల రూపంలో భోగం చేస్తూ ఉన్నారు. పాండు వారిని గుర్తించలేక తన విల్లుతో వేటాడాడు. ఆ సమయంలో ఆ ఋషి కోపంగా శపించాడు. నీవు నన్ను నా భార్యతో శారీరకంగా ఉండక చంపావు. నీవు కూడా భవిష్యత్తులో భార్యతో శారీరకంగా ఉండాలనుకుంటే చనిపోతావు. ఈ శాపం వల్ల పాండు తీవ్ర మనస్తాపానికి గురై రాజ్యాన్ని వదిలి తన భార్యలతో కలిసి వనవాసం చేపట్టాడు. శాపగ్రస్తుడైన పాండు తన భార్యలతో శారీరక సంబంధం పెట్టుకోలేకపోయాడు. కానీ అతనికి వారసులు కావాలన్న కోరిక మాత్రం ఉండేది. అప్పుడు కుంతికి దుర్వాస మహర్షి ఇచ్చిన దివ్య మంత్రం గుర్తుకు వచ్చింది. ఆ మంత్రాన్ని వినియోగించి కుంతి దేవతల సహాయంతో పుత్రుని పొందింది. కుంతి ద్వారా యుధిష్ఠిరుడు యమధర్ముని అంశ న్యాయం, సహనం, భీముడు వాయుదేవుని అంశ బలం, ఉత్సాహం, అర్జునుడు ఇంద్రుని అంశ ధనుర్వేద నిపుణుడు. తర్వాత కుంతి అదే మంత్రాన్ని మాద్రికి కూడా ఇచ్చింది. మాద్రి కూడా అశ్వాన్ని దేవతలను పిలిచి ఇద్దరు పిల్లలు పొందింది. మాద్రి ద్వారా నకులుడు అశ్విని దేవతల అంశ సౌందర్యం, వైద్య నిపుణుడు. సహదేవుడు అశ్విని దేవతల అంశ జ్ఞానం, జ్యోతిష్యం. ఇలా పాండు దంపతులకు ఐదు గొప్ప పుత్రులు పుట్టారు. వీరే పాండవులు. పాండు మాద్రిని రెండో భార్యను చేసుకోవడం వెనుక రాజకీయ వంశ పారంపర, ధర్మబద్ధం అన్నీ ఉన్నాయి. కానీ చివరికి ఈ ఇద్దరు భార్యలు కలిసి ఐదుగురు మహాపురుషుల తల్లులయ్యారు. భారతదేశపు గొప్ప పాండవులు. పాండు మరణం, శాప ఫలితం మరియు కుంతి ప్రయాణం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు పాండు తన భార్య మాద్రిని చూసి ఆకర్షుడయ్యాడు. శాపాన్ని మర్చిపోయి ఆమెతో శారీరకంగా ఉండాలనుకున్నాడు. అదే క్షణంలో శాపం పనిచేసింది. పాండు అక్కడికక్కడే మరణించాడు. మాద్రి తీవ్రంగా బాధపడి తన ప్రాణప్రియమైన భర్తను కోల్పోయిన దుఃఖంతో అతనితో పాటే ఆత్మాహుతి చేసుకుంది. ఆమె కూడా చనిపోయింది. ఇద్దరూ చనిపోవడంతో కుంతి ఒక్కతే అయింది. ఐదుగురు పసి పాండవులను తీసుకుని తిరిగి హస్తినాపురానికి వచ్చి వారిని ధృతరాష్ట్రుని సంరక్షణలో పెంచింది. శాపం వల్ల తల్లిదండ్రుల ప్రేమ లేకుండా పాండవులు ఎదిగారు. కానీ వారి గుణం, శక్తి, ధర్మం మాత్రం సర్వోన్నతమైనవి. ఈ ఘట్టం మనకు ఒక శక్తివంతమైన పాఠాన్ని చూపుతుంది. వేలాది మంది రాజులు ఉన్న నిజమైన నాయకుల్ని తయారు చేసే శక్తి కష్టాల్లోనే వస్తుంది. పాండవులు, కౌరవుల బాల్యం, గురుకులం మరియు శ్రీకృష్ణుని పరిచయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు మరియు గాంధారి వంద మంది కుమారులను కౌరవులను పొందారు. కుంతి మరియు మాద్రి దేవతల ఆశీర్వాదంతో ఐదు మంది పుత్రులను పాండవులను పొందారు. అందరూ హస్తినాపురంలోనే పెరిగారు. కానీ చిన్ననాటి నుండే కౌరవులైన దుర్యోధనుడు, దుశ్శాసనుడు పాండవులపై అసూయతో ఉండేవారు. అందరికీ మొదట కృపాచార్యుడు విద్యాబోధన చేశాడు. తర్వాత గొప్ప గురువు ద్రోణాచార్యుడు వచ్చిన తర్వాత పాండవులు ధర్మాన్ని, నీతిని నేర్చుకున్నారు. కౌరవులు అధికారాన్ని, గర్వాన్ని పెంచుకున్నారు. అర్జునుడు ధనుర్విద్యలో అగ్రస్థానానికి ఎదిగాడు. కర్ణుడు అర్జునునికి పోటీగా ఎదిగాడు. భీముడు బలవంతునిగా ప్రసిద్ధి పొందాడు. ఒకరోజు అర్జునుడి శౌర్యాన్ని చూసి దుర్యోధనుడు ఒక పోటీ నిర్వహించాడు. అప్పుడు కర్ణుడు మైదానంలోకి వచ్చి అర్జునికి పోటీగా సవాల్ విసిరాడు. కానీ అతన్ని సుతపుత్రుడు అని చెప్పి నిరాకరించారు. అప్పుడు దుర్యోధనుడు కర్ణునికి అంగదేశ రాజ్యం ఇచ్చి రాజుగా ప్రకటించాడు. అలా కర్ణుడు మరియు దుర్యోధనుల మధ్య జీవితాంతం నిలిచిపోయే స్నేహబంధం మొదలైంది. అంతా జరుగుతున్న సమయంలో దూరంగా యాదవ రాజ్యంలో ధర్మాన్ని నిలబెట్టేందుకు ఒక యువకుడు జన్మించాడు. అతడే శ్రీకృష్ణుడు. అతని ఆవిర్భావం భవిష్యత్తును సమూలంగా మార్చబోతుంది. ఈ విధంగా ఒక్కో పాత్ర తమ స్థానంలో నిలబడుతుంది. కౌరవులకు గర్వం పెరుగుతుంది, పాండవుల నీతి నిలబడుతుంది. అయితే దుర్మార్గం మీద ధర్మం విజయాన్ని తేవడానికి ఒక దివ్య పురుషుడు భూమి మీదకు దిగి వస్తున్నాడు. ఇకపై కథకు వేరే దిశ, వేరే శక్తి లభించబోతుంది. ఇది మహాభారత మహాసంగ్రామానికి పునాది వేస్తుంది. అక్కడ శ్రీకృష్ణుడు దివ్య మార్గదర్శకత్వం, అర్జునునికి ఆయన అందించిన భగవద్గీత ఉపదేశం అత్యంత కీలకం కానున్నాయి. రాబోయే ఎపిసోడ్లో మనం కంసుని క్రూరత్వం, దేవకికి జరిగిన అవమానం, నరకం మధ్యలో పుట్టిన నారాయణ స్వరూపం, శ్రీకృష్ణుని గురించి తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.